Hi friends, welcome to our channel. ఈరోజు వాల్స్కు kitchen వాల్స్కి టైల్స్ అయిపోతున్నా. ముందుగా టైల్స్ వేసే ముందర గోడలంతా బాగా తడుపుకోవాలా. తర్వాత సిమెంటు ఇసుక జల్లి పట్టుకొని బాగా చిక్కగా కలుపుకోవాలి. సిమెంటు కలుపుకొని plastering చేసి చేస్తాము ఈరోజు. ఎందుకంటే సిరామిక్ టైల్స్ ఇవి కాబట్టి ఎప్పుడో plastering చేసింటారు గోడలు, ఇట్లా గీతలు పెట్టేసింటారు కాబట్టి plastering చేసుకొని చేస్తే వాల్స్ అనేటివి బాగా గట్టిగా పట్టుకుంటాయి. టైల్స్ అనేటివి గ్రిప్ దొరుకుతుంది బాగా. తామ ఉండడం వల్ల బాగా పట్టుకుంటుంది, లైఫ్ టైం బాగుంటుంది. టైల్స్కి తొందరగా ఊడిపోవు. ఇట్లా plastering చేసుకొని నన్ను ఒక ఫ్రెండ్ అడిగినాడు, బ్రదర్ plastering చేసి వీడియో ఒకటి అప్లోడ్ చేయనేసి, అందుకే అప్లోడ్ చేస్తున్నా ఈ వీడియో. ఫ్రెండ్స్, plastering చేసేటప్పుడు ఎప్పుడు మనం ఒకసారి తాపీతో ఎంత సిమెంట్ అయితే మందం కొడతామో ప్రతిసారి అలాగే కొట్టాలి. మరి ఒక చోట ఎక్కువ తక్కువ కొడితే మనకు కట్టి లాగేటప్పుడు లేదా చెక్క రుద్దేటప్పుడు సరిగ్గా రాదు, ఎత్తుపొలాలు వస్తాయి. కాబట్టి కొంచెం పలుసగానే కొట్టాల. మరి మనం కొత్త గోడకు plastering చేసినట్లు చేయకూడదు, మరి పలుసగానే ఉండాలి. ఎందుకంటే తాము ఉండడం వల్ల ఆ గుంతలు అనేటివి ఏదైనా ప్లాస్టింగ్లో మిస్టేక్ ఉంటే, ఇప్పుడు నేను చేస్తున్న గోడ అయితే గోడలు సరిగ్గా చేయలేదు ఫ్రెండ్స్, అది తుక్కు అయితే లేదు, ప్లంబామ్కి లెవెల్ అయితే సరిగ్గా రావట్లేదు. అందుకనే నేను మళ్ళీ plastering కొంచెం చిక్కగా కొట్టుకున్నా, కొంచెం మందం కొట్టుకొని plastering చేస్తున్నా. మరి కొంచెం కొన్ని కొన్ని చోట్ల బాగా చేస్తారు, ఈ గోడ అయితే లెవెల్ లేదు, అందుకనే కొంచెం మందం కొట్టుకొని plastering చేస్తున్నా. కొంచెం పురుగు పురుగా కొట్టుకోవడం వల్ల తొందరగా పట్టుకుంటుంది. మెయిన్ వచ్చి మనం ఏ పని స్టార్ట్ చేసినా ముందు గోడ అనేది తడుపుకోవాలా. ఫ్లోరింగ్ వేసినా ముందు తామ్ చేసుకొని మొత్తం తడుపుకొని తర్వాత స్టార్ట్ చేయాల. ఇది హ్యాకింగ్ కొట్టినాను నేను, హ్యాకింగ్ కొట్టే చూపించలేదు. వీళ్ళైతే పట్టి పెట్టేసినారు, వాళ్ళు తెలియక ఇక్కడ టైల్స్ వస్తుందని తెలియక వాళ్ళు పట్టి పెట్టేసినారు. నేను మళ్ళీ కొంచెం హ్యాకింగ్ కొట్టుకున్నా, సుత్తి మేక్ తీసుకొని హ్యాకింగ్ కొట్టినాను. ఫ్రెండ్స్, చాలా మంది అయితే చూస్తున్నారు, వీడియో లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఒక లైక్ కొడితే నాకు సపోర్ట్గా ఉంటుంది, ఇంకా మరి కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది వీడియో. రెగ్యులర్గా వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్కి చూడడానికి వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కట్టి ఇట్లా నిలువు వేసాను, తర్వాత అడ్డం వేసుకున్నాను. ఎందుకంటే మనకు గుంతలు ఎత్తు పొలాలు అనేటివి రావు. ఇక్కడ చూడండి, బాక్స్ ఒకటి పెట్టిన జంక్షన్ బాక్స్. అలాంటి చోట plastering చేసేటప్పుడు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలా. ఒక్కొక్కసారి మూసేస్తుంటారు, అది చూసుకోండి. దాన్ని నేను ఒక్కసారి కట్టి అంతా లాగిన తర్వాత మరి గుంతలు ఉన్నాయి ఇక్కడ. నేను చెప్పాను కదా సరిగ్గా గోడ లేదని, అందుకే ఇదంతా మళ్ళీ ఇంకోసారి గుంతలన్నీ పూడ్చుకొని మళ్ళీ చెక్క వేసి రుద్దుతున్నాను. ఫ్రెండ్స్, నయం వేస్తే చాలా వరకు నయం అంటాం మేమైతే. సిమెంట్ అనేది ఎలా రెడీ చేసుకోవాలంటే ముందుగా నీళ్ళు వేసేసి అట్లా లూజ్ లూజ్గా వేసుకుంటూ వస్తే నయం అనేది చాలా బాగా వస్తుంది, పని చేయడానికి బాగుంటుంది. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాల. అలా వేయడానికి ఇట్లా ఎలా ఇదే పద్ధతి, కరెక్ట్ పద్ధతి. అట్లా లూజ్ లూజ్గా తాపీతో లూజ్ లూజ్గా వేస్తే నయం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పని కూడా చక్కగా జరుగుతుంది. plastering చేసిన తర్వాత ఇలా లెవెల్ చేసుకోవాలా. నేను ఈ పక్క కూడా హ్యాకింగ్ కొట్టినా, మీకైతే వీడియోలో చూపించలేదు, అది టైం ఎక్కుతుంది. చూడండి, ఒక అడుగు అంటే మనకు ఒక 2x1 tiles వేస్తున్నది కాబట్టి నేను 12 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా, 30 సెంటీమీటర్స్. అక్కడ నుంచి లెవెల్ పట్టుకుంటున్నా. వాటర్ లెవెల్ ప్రతిసారి మనం స్పిరిట్ లెవెల్ వాడతాము ఫ్రెండ్స్. స్పిరిట్ లెవెల్ కంటే వాటర్ లెవెల్ పట్టుకోవడం వల్ల బాగా నీట్గా లెవెల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. 1 mm కూడా మిస్టేక్ రాదు. స్పిరిట్ లెవెల్ కంటే వాటర్ లెవెల్ పట్టుకోవడం వల్ల పని కూడా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. నేనైతే కలర్ దారం పట్టుకున్నాను. కలర్ దారంతో ఇట్లా మార్క్ చేసుకునేస్తాను. నాలుగు వైపులో మనకున్న మూలల్లో కార్నర్లకి లెవెల్ కట్టుకున్న తర్వాత దారంతో మార్క్ చేసుకున్నాను ఇట్లా కలర్ దారంతో. ఇప్పుడు మనం ఆ లెవెల్కి మిస్ కాకుండా కరెక్ట్గా ఆ లెవెల్కి వేసుకుంటా పోతే టైల్స్ అనేవి బాగా కూర్చుంటాయి, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడన్నా టైల్ వేసేక ముందు నైమ్ అనేది, మేమైతే నైమ్ అంటాం, సిమెంట్ అనేది టైల్కి ఫుల్గా ఉండాల, ఏదైనా తగిలినా కూడా పగిలిపోదు. పని అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఇలానే చేయాలా. ఒకసారి మళ్ళీ లెవెల్ చెక్ చేసి ఫస్ట్ టైల్కి ఒకసారి లెవెల్ చేసుకోవాలా. మళ్ళీ మూలలు వచ్చినప్పుడు మూలలు ప్రతి టైల్కి ఇట్లా చెక్ చేసుకుంటే మూలల్లో మాత్రం మొదటి టైల్ చెక్ చేసుకుంటే కరెక్ట్గా మిగతా లైన్ అంతా కరెక్ట్గా వస్తుంది. తూక్కు చెక్ చేస్తున్నా నేనైతే పర్ఫెక్ట్గా తుక్కు చెక్ చేసి వేసేస్తున్నా ఒకేసారి, అందుకనే plastering చేస్తున్నాను మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్క ఈ పక్క రెండు వైపులా చెక్ చేసుకోండి. ఒకే మందం థిక్నెస్ అనేది ఒకేలాగా రావాలా. అట్లా ఏమన్నా ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి, తర్వాత అడ్జస్ట్ చేసుకోలేము.
ఫ్రెండ్స్, రెండో టైల్ తగిలించిన తర్వాత మన దగ్గర ఉన్న గజం కట్టు ఉంటుంది కదా, బద్ద పెట్టి కరెక్ట్గా చెక్ చేసుకోవాలి, లెవెల్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. తర్వాత పొడి ఎందుకు వేస్తున్నా అంటే సిమెంట్ పొడి అనేది ఇక్కడ తొందరగా పట్టుకుంటుంది. అలాగే మార్క్ అనేది ఉంటుంది, దానిపైన ప్రతి టైల్కి యారో మార్క్ అని ఉంటుంది. యారో మార్క్ చూసుకొని వేసుకోవాలా. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే చాలామంది ఒకే డిజైన్ ఒకేలాగా ఉంటుంది అని చెప్పి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి ప్రతి టైల్కి అనేది ఖచ్చితంగా యారో మార్క్ ఇచ్చింటారు. యారో మార్క్ చూసుకుంటూ వేసుకోవాలి. యారో మార్క్ చూసుకుంటే మీకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మిస్ కాకుండా. అట్లా ఏమన్నా గ్యాప్ అయినా వస్తే పైన ఒకేసారి సిమెంట్ ఫిల్ చేసుకుంటారండి. ప్రతి టైల్కి ముందు పై వరుసకి ఇట్లా అడ్డు వరుసకి గజం కట్టి పెట్టుకొని చెక్ చేసుకోవాలా. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నేర్చుకుంటూ ఉన్న వాళ్ళైతే ముందుగా వాల్స్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఎదురుగా ఉన్న వాలే స్టార్ట్ చేయాలి. ఎదురుగా ఉన్న వాల్ స్టార్ట్ చేస్తే మనకు సైడ్ నుంచి చూస్తే గ్యాప్ అనేది ఏది కనబడదు, బాగా నీట్గా ఉంటుంది. ఎదురుగా ఉన్న వాల్ స్టార్ట్ చేసుకోవాలా, తర్వాత సైడ్ వాల్స్ తర్వాత వేసుకోవాలా. ఇదో మొదటిది టైల్, ఈ ఒక్క కార్నర్ నుంచి మొదటి టైల్ వేస్తాను కాబట్టి తూగుండా చెక్ చేసుకున్నా, ప్లంబాం వేసి చెక్ చేసుకున్నా, గజానికి కూడా చూసుకుంటాను. నేనైతే రెండు చెక్ చేస్తాను, కొంచెం లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది, పని కూడా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, పొడి ఎందుకు వేస్తామంటే మొదటి లైన్లో టైల్ అనేది తొందరగా ఫిట్ అవ్వాలంటే పొడి వేయడం వల్ల సిమెంట్ పొడి తొందరగా పట్టుకునేస్తుంది, డ్రై అయిపోతుంది, తొందరగా పట్టుకునేస్తుంది వాళ్ళకి. ఫ్రెండ్స్, ఇట్లా టైల్ మార్క్ చేసుకునేటప్పుడు ఆపోజిట్లో టైల్ పట్టుకోవాలా. చాలామందికి తెలియక డిజైన్ ఉల్టా కట్ చేసేస్తుండ్రు. మనకు డిజైన్ పర్ఫెక్ట్గా కావాలంటే టైల్ అనేది తిప్పించి పట్టుకోవాలా, తిప్పించి పట్టుకొని కట్ చేసుకోవాలా మార్కింగ్ అనేది. ఇదైతే ట్యాప్ ఉంది, ట్యాప్ కట్ చేస్తాను.
ఫ్రెండ్స్, మీరైతే చూస్తూ ఉంటారు, నేనైతే ప్రతి టైల్కి సిమెంట్ అనేది ఫుల్గా వేస్తాను, టైల్ ఫుల్గా వేస్తాను. మనకి ఎప్పుడైనా ఏదైనా తగిలితే కూడా టైల్ అనేది బ్రేక్ కాకుండా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఫ్రెండ్స్, ఇట్లా కార్నర్లో టైల్ వేసేటప్పుడు ఖచ్చితంగా రైట్ యాంగిల్ అనేది పెట్టుకొని చెక్ చేసుకోండి. రైట్ యాంగిల్ పెట్టి చెక్ చేయడం వల్ల మీకు ఒకవేళ కింద టైల్స్ వేస్తారు కదా, టైల్స్ కానీ గ్రానైట్ కానీ వేసినప్పుడు మూలమట్టానికి పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ప్రతి టైల్కి మూలల్లో కార్నర్ ఫస్ట్ టైల్ స్టార్ట్ చేసినప్పుడు తూగుండు వేసుకొని గజం కట్టికి కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, టైల్స్ ఎప్పుడు వాల్స్కి వేసేటప్పుడు ఇట్లా కింద మొదటి లైన్ అనేది చుట్టూ వేసుకోండి, అప్పుడు పని అనేది తొందరగా జరుగుతుంది. లెవెల్ అనేది కొంచెం లేట్ అయినా సరే కరెక్ట్గా చూసుకోండి. కింద టైల్ మొత్తం ఒకసారి సెట్ చేసుకునేసినారంటే తర్వాత దానిపైన నిలబెట్టుకుంటా పోవడం చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది వర్క్ కూడా, పని అనేది కూడా నీట్గా వస్తుంది. ఏమంటే ఇవి సెట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఒకేసారి కరెక్ట్గా సెట్ చేసుకోవాలా. లెవెల్ అనేది వాటర్ లెవెల్తో చేసుకోండి, స్పిరిట్ లెవెల్ మోస్ట్లీ వాడద్దండి. వాటర్ లెవెల్ చెక్ చేస్తే కరెక్ట్గా వస్తుంది వాటర్ లెవెల్తో. ఫ్రెండ్స్, వీడియోలో చూస్తున్నారు కదా, మొదట కింద లైన్ మొత్తం సెట్ చేసేసిన, లెవెల్ కట్టేసి పర్ఫెక్ట్గా సెట్ చేసేసినాను. ఇంక దీనిపైన నుంచి మొత్తం కింద డార్క్ కలర్స్ వేసేసినాను, ఎందుకంటే మాపుకు బాగుంటుంది, ఏదైనా పడినా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. లైట్ కలర్స్ వేస్తే క్లీన్ చేసుకోవడం కష్టం కొంచెం, అందుకనే నెక్స్ట్ ఇది దీన్ని హైలైటర్ అంటారు, ఇది వేస్తున్నా. దీనిపై నుంచి మనం లైట్ కలర్స్ వేసుకోవచ్చు. వీళ్ళైతే హైలైటర్లు ఒకే బాక్స్ తీసుకొచ్చినారు.
మనం ఉండే టైల్స్లోనే కరెక్ట్గా సెట్ చేసుకోవాలా ఎన్ని కావాల్సి వస్తుందని చెప్పేసి. మొదట హైలైటర్లు ఒకవేళ తక్కువ ఉంటే మనకు ఎదురుగా కనిపించేటప్పుడు ఎదురుగోడకు అనేది టైల్స్ వేసుకోవాలా. మొత్తం హైలైటర్లు అనేటివి మ్యాక్సిమం దానికే వాడుకోవాలా. ఎన్ని వస్తాయి చూసుకొని దానికి వాడుకోవాలా. తర్వాత ఒకవేళ ఇంకా మిగిలినట్లయితే పక్కన గోడకి వేసుకోవాలా. ఫ్రెండ్స్, చాలా వరకు కిచెన్కి అనేది కిచెన్ కానీ బాత్రూమ్ కానీ ఎక్కువ డార్క్ కలర్స్ వేస్తుంటారు. లైట్ కలర్స్ వేసుకోవాలా. ఈ ఇంటి ఓనర్లు అయితే లైట్ కలర్స్ తీసుకొచ్చారు. చాలా టైల్స్ కూడా బాగున్నాయి. ఇంకోటి లైట్ కలర్స్ వేసుకోవడం వల్ల వెలుతురు అనేది బాగుంటుంది. ఒక్క లైట్ అనేది కిచెన్లో ఒకే లైట్ వేసుకున్నా సరిపోతుంది. మనకు కిటికీలో ఎక్కువ లేనట్టయితే లైట్ కలర్స్ వేసుకుంటే వెలుతురు అనేది ఎక్కువగా ఉంటుంది. బాత్రూంలో కూడా అంతే, లైట్ కలర్స్ వేసుకోవడం వల్ల మనకు సోప్ నీళ్ళు అది ఇది పడితే కూడా క్లీనింగ్కి బాగుంటుంది. మరి ఇక్కడైతే లైట్ కలర్స్లో కింద డార్క్ వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పడుతూ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది లైట్ కలర్స్ మీద పడితే తొందరగా పోదు కాబట్టి అందుకనే కింద డార్క్ కలర్స్ వేసినాను. బాత్రూంలో అయితే లైట్ కలర్స్ వాడుకోవడం వల్ల సోప్ నీళ్ళు అనేది కూడా మనకు సోప్ నీళ్ళు అనేది ఆరిపోయిన తర్వాత వైట్గా కనిపిస్తుంది కాబట్టి మరకలు అనేటివి, కాబట్టి లైట్ కలర్స్ వేసుకోవాలా. డార్క్ కలర్స్ వేసుకుంటే మనం ఎంత డార్క్ అంటే వేసుకున్న తర్వాత ఆ డార్క్ అనేది ఎక్కువగా మరి దాని మీద పడిన సోప్ నీళ్ళు అనేటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మ్యాక్సిమం బాత్రూంలో అయితే లైట్ కలర్సే వేసుకోవాలి. కిచెన్లో అయితే కింద లైన్ మాత్రం డార్క్ వేసుకోవాలి, పై లైన్ మొత్తం మీరు లైట్ వేసుకున్నా ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకు ఎక్కువగా జిగట జిగటగా ఉంటుంది, ఆయిల్ అనేది దాని మీద పడితే వైట్ కలర్స్ మీద ఎక్కువ పోదు, డార్క్లో అయితే కనబడదు, క్లీనింగ్ కూడా బాగుంటుంది. ఒక స్పాంజ్ పెట్టి క్లీన్ చేసుకునేసి సరిపోతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే, కొత్తగా వర్క్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తానండి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలియనట్లయితే నేను ఖచ్చితంగా దానిపైన ఒక వీడియో అయితే చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కిటికీలకి రైట్ యాంగిల్ పెట్టి వేస్తున్నాను. ఎందుకంటే రైట్ యాంగిల్ మూలమట్టానికి వేసుకుంటే వర్క్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ వాళ్ళు ఎగ్జాస్ట్ ఫ్యాన్ అట్లా ఏంటన్నా బిగించాలనుకుంటే ఫిట్టింగ్ అనేది కూడా బాగుంటుంది, గ్యాపులు రాకుండా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అడుగుతుంటారు ప్లాస్టింగ్ ఎందుకు చేస్తారు, ప్లాస్టింగ్ ఎందుకు చేస్తారని. ప్లాస్టింగ్ చేసి టైల్స్ వేయడం వలన లోపల టైల్స్ వెనుక అనేది గ్యాప్ అనేది ఉండదు. ఎందుకంటే మన గోడ ప్లాస్టింగ్ అనేది చేయడం వల్ల గోడ తాముగా ఉంటుంది కాబట్టి మనము నయము ఫుల్గా వేసి అదరగొడితే ఆ గ్యాప్లంతా ఫిల్ అయిపోతుంది. మనం అలా కాకుండా డ్రై వాల్ మీద ఫిట్ చేసినట్టయితే ఎక్కడ వేసినది సిమెంట్ అనేది అక్కడే ఉంటుంది. కాబట్టి ప్లాస్టింగ్ చేసి సిరామిక్ టైల్స్ వేయండి. వెట్రిఫైడ్ టైల్స్ అవసరం లేదు, ఎందుకంటే రెండింటికి నయం వేస్తాం కాబట్టి. నా పని నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.